నమస్తే వెల్కమ్ టు స్టావ్య టీవీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం నిరుద్యోగులకు గుడ్ న్యూస్ గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్ విడుదల ఏసీబీ వలకు చిక్కిన విఆర్ఓ బీజేపీ ఆధ్వర్యంలో జరిగే విజయ సంకల్ప యాత్రను జయప్రదం చేయండి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పై వైసీపీ మూకల దాడి ఘటనపై ఖండించిన వరదైపాలెం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఢిల్లీలో బిజీ బిజీగా గడపనున్న రేవంత్ వరుసగా కేంద్ర మంత్రులతో సీఎం భేటీ ధనుష్ ఫిఫ్టీ అదిరిపోయే టైటిల్ రివీల్ రాహుల్ కు ధైర్యం ఉంటే అమేథీ నుంచి బరిలోకి దిగాలి స్మృతి ఇరానీ సవాల్ నారీ శక్తి అనడం కాదు వాళ్ళకొక మేలు చేయండి కేంద్రానికి సీజేఈ హితవు ఏపీలో అధికారంపై పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు నారాయణఖేడ్ లో ధూమ్ ధామ్ గా ఛత్రపతి శివాజీ శోభాయాత్ర తెలంగాణ నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది ఈ నెల ఇరవై మూడు నుంచి మార్చి పద్నాలుగు వరకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది పాత నోటిఫికేషన్ రద్దు చేసిన గంటల వ్యవధిలోనే కొత్త నోటిఫికేషన్ జారీ చేసింది టిఎస్పీఎస్సి మొత్తం ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులకు ఈ నోటిఫికేషన్ జారీ అయింది అక్టోబర్ లో నిర్వహించనున్నారు అభ్యర్థుల పరిమితిని కొన్ని రోజుల క్రితమే నలభై నాలుగు ఏళ్ల నుంచి నలభై ఆరు ఏళ్లకు పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే గతంలో రెండు సార్లు గ్రూప్ వన్ పరీక్ష రద్దయింది అప్పట్లో దరఖాస్తు చేసుకున్న వారు ఇప్పుడు కొత్తగా మళ్లీ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదని టీఎస్పీఎస్సీ తెలిపింది తిరుపతి జిల్లాలో ఓ విఆర్ఓ ఏసీబీ వాళ్ళకు చిక్కాడు ఒక రైతు నుంచి ఐదు వేల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండ్ గా పట్టుబడ్డాడు కేవీపీపురం మండలం కోవనూరు విఆర్ఓ గా పనిచేస్తున్న మునిరాజ కల్లప్పుడు గ్రామానికి చెందిన శేఖర్ అనే రైతుకు విద్యుత్ కనెక్షన్ కోసం సర్టిఫికెట్ నిమిత్తం గత సంవత్సర కాలంగా తిప్పుకుంటూ ఇరవై వేల రూపాయలు డిమాండ్ చేశాడు దీంతో అంత డబ్బు ఇచ్చుకోలేక శేఖర్ ఇటీవల ఏసీబీ అధికారులు ఆశ్రయించగా అడిషనల్ ఎస్పీ దయప్రసాద్ ఆధ్వర్యంలో కేవీబీపురంలోని ఒక కూల్ డ్రింక్ దుకాణంలో రైతు వద్ద నుండి ఐదు వేల రూపాయలు నగదు తీసుకున్నట్టుగా బలపని పట్టుకున్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ఫిబ్రవరి ఇరవై ఐదున బీజేపీ ఆధ్వర్యంలో జరిగే విజయ సంకల్ప యాత్రను జయప్రదం చేయాలని బీసీపీ జిల్లా అధ్యక్షులు కెవి రంగాకిరణ్ పిలుపునిచ్చారు అనంతరం ఆయన మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం కేంద్రంలో పది సంవత్సరంలో తమ పరిపాలన పూర్తి చేసుకుంటున్న తరుణంలో అనేక సంక్షేమ పథకాల ద్వారా బడుగు బలహీన వర్గాల ప్రజలకు ప్రతిఫలాలు అందించిందని అన్నారు ఢిల్లీ గద్దపై మరోమారు నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేసే దీక్షలో ప్రతి ఒక్కరూ తన బాధ్యతను నిర్వర్తించాలని కోరారు ఈ విజయ సంకల్పయాత్రకు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణు సహాయదేవ్ ముఖ్యతిథిగా హాజరు కానున్నారని భద్రాచలంలో జరిగే ఈ భారీ బహిరంగ సభకు బీజేపీ శ్రేణులు జిల్లా ప్రజలు భారీ సంఖ్యలో హాజరై విజయ సంకల్ప జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమానికి సహాయాన్ని సహాయాన్ని పత్రికా అందించడానికి ఈ ఏర్పాటు చేయడం జరిగింది రేపు ఇరవయో తారీఖు నాడు ఉదయం భద్రాచలంలో ఏదైతే బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి అనుకుంటున్నామో ఆ ప్రదేశాన్ని చూసి మిగతా కార్యక్రమాన్ని అక్కడ మీ ద్వారా ప్రజలకు తెలియజే తెలియజేసేటువంటి అవకాశాన్ని తీసుకుంటూ విష్ణుదేవ్ సాయి గారు హాజరవుతున్నారు అక్కడ మొదలైనటువంటి విజయ సంకల్ప యాత్ర భద్రాచలం సారపాక ఇరవెండి ఆ తర్వాత ఖమ్మం జిల్లాలో ప్రవేశం జరుగుతుంది ఖమ్మం జిల్లాలో మరొక ఇరవై నాలుగు గంటల కార్యక్రమం పూర్తయిన తర్వాత

ప్రజాస్వామ్యంపై జరిగిన దాడిని మండిపడ్డారు అనంతరం పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేశారు అదే విధంగా తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ఉదయ భారతికి వింత పత్రం అందించారు మాట్లాడకపోతే పత్రికా విలేకరుల మీద దాడి చేస్తారు ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేస్తారు ప్రజాస్వామ్యవాదుల మీద దాడి చేస్తారు లౌకిక రాజ్యంగా ఈ దేశంలో అన్ని కుల మతాల ప్రశాంతంగా బతకాలి అని చెప్పేటట్టు ఎవరికి చెప్తే వాళ్ళ మీద దాడులు చేస్తారు ఇవాళ పత్రిక విలేకరులు వేరు పత్రికలు నిర్వహించేటటువంటి యాజమాన్యం వేరు వాళ్ళ కంపెనీలతో రిజిస్ట్రేషన్ చేసుకొని పలు రకాలైన పత్రికలు పలు రకాలైనటువంటి ఎలక్ట్రానిక్ మీడియాని నడిపేటటువంటి వాళ్ళ యాజమాన్యం వాళ్ళు ఉన్నారు ఒకవేళ ఒక పార్టీకి ఒక యజమాని తొత్తుగా ఉంటే దాంట్లో పనిచేసే విలేకరికి దాన్ని ఆపాదించాల్సినటువంటి అవసరం లేదనేది మేము చెప్తా ఉన్నాం ఆ పత్రికలు నడిపేటట్టు యజమాని ఉంటాడు ఆయన బయట తిరగడు కానీ ఇక్కడ విలేకరు ప్రతి దగ్గరికి వెళ్ళి ఎవరికి ఏం అన్యాయం జరిగింది ఏం జరిగింది అని చెప్పి రోజు వార్తలు రాసేటటువంటి విలేకరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మంత్రి శ్రీధర్ బాబు తదితరులంతా ఢిల్లీ వెళ్లారు రెండు రోజుల పర్యటనలో భాగంగా రాష్ట్ర బృందం పలువురు కేంద్ర మంత్రుల కలవనుంది షార్ట్ బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని లాబ్ ఆపోజిట్ లో ఈ ఉంటుంది ఏరియా కదా బ్యూటిఫుల్ గా ఉందో స్పెక్ట్రా సిటీ గేటెడ్ కమ్యూనిటీ గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూశారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ లో ఉంది అండ్ ఈ టెర్రస్ పైకి దారి కూడా ఉంది పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిసన్స్ హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందుకు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి గుర్తింపు సౌత్ స్టార్ ఈ మాస్ హీరో తెలుగు తమిళ హిందీ హాలీవుడ్ బిజీగా ఉన్నాడు ఇటీవల కెప్టెన్ తెర కొత్త పాత్రలో అయితే ధనుష్ తన యాభై చిత్రంపై కీలక అప్డేట్ ఇచ్చారు తెలుగు తమిళ హిందీలు తెరకెక్కుతున్న నెక్స్ట్ మూవీ టైటిల్స్ ను సోమవారం ట్విట్టర్ వేదికగా రివీల్ చేశారు మూవీకి రాయన్ అని అదిరిపోయే టైటిల్ పెట్టి అనౌన్స్ చేశాడు ఈ మూవీకి కథ డైరెక్షన్ ధనుష్ చేయటం మరో విశేషం ఇటీవల కెప్టెన్ మిల్లర్లో మెరిసిన ధనుష్ సైతం ఈ పాత్రలో ఓ కీలక పాత్రను తగ్గించుకున్నాడు ఏఆర్ రెహమాన్ ఈ మూవీకి మ్యూజిక్ అందిస్తున్నారు సన్ పిక్చర్స్ మూవీని నిర్మిస్తుంది ఈ ఏడాదిలోనే ఈ మూవీ రిలీజ్ కానట్లుగా ధనుష్ ప్రకటించాడు కాంగ్రెస్ లీడర్ రాహుల్ గాంధీకి ధైర్యం ఉంటే తన పూర్వపు లోక్సభ స్థాన అమేధి నుంచి పోటీ చేయాలని కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ సవాల్ విసిరారు రాహుల్ చేస్తున్న భారత్ జోడో న్యాయయాత్ర సోమవారం ఉత్తరప్రదేశ్లోకి ప్రవేశించింది ఈ సందర్భంగా స్మృతి ఇరానీ మాట్లాడుతూ రెండు రాహుల్ అమేధిని వదిలేశారు ఇప్పుడు అమేథియే రాహుల్ని వదిలేసింది రాహుల్కు ధైర్యం ఉంటే రానున్న ఎన్నికల్లో వైనాడ్ లో కాకుండా అమేథి నుంచి బరిలోకి దిగాలంటూ సవాల్ విసిరారు పదే పదే నారీ శక్తి గురించి ఉదర కొడుతున్న కేంద్ర ప్రభుత్వం మహిళలకు కోస్ట్ గార్డ్ విభాగంలో పర్మనెంట్ కమిషన్ కల్పించడంలో మాత్రం వివక్షను ప్రదర్శిస్తుందని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ అన్నారు కోస్ట్ గార్డ్ విభాగంలో మహిళా సిబ్బందికి లైఫ్ టైం పోస్టింగ్ అవకాశాన్ని కల్పించే విషయంలోనూ పురుషాధిక్య పోకలతో కేంద్రం వ్యవహరిస్తూనే విమర్శించారు నారీ శక్తి గురించి చెప్పడం కాదు వీలైతే కోస్ట్ గార్డ్ విభాగంలో మహిళలకు పర్మనెంట్ కమిషన్ కల్పించడం ద్వారా మాటలకు చేతుల రూపం ఇవ్వాలని మోడీ సర్కార్కు సిజీఐ సూచించారు పర్మనెంట్ కమిషనింగ్ అంటే రిటైర్ అయ్యే వరకు ఒకే విభాగంలో పనిచేసే అవకాశాన్ని పొందటం గతంలో కోస్ట్ గార్డ్ విభాగంలో ప్రియాంక త్యాగ్ మహిళ షార్ట్ సర్వీస్ అపాయింట్మెంట్ ఆఫీసర్ గా పనిచేసేది అయితే తనకు కోస్ట్ విభాగంలోనే శాశ్వతమైన పోస్టింగ్ కల్పించాలని ప్రియాంక త్యాగి కోరగా ఆమెను వెంటనే కోస్ట్ విధుల నుంచి రిలీవ్ చేశారు అనంతరం ఆమె ప్రియాంక త్యాగి ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన ఓటర్ లభించలేదు ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తలుపు తట్టగా ఆమెకు మద్దతుగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ కీలక వ్యాఖ్యలు చేశారు ఏపీలో అధికారంపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు ఈసారి జనసేన కూటమిది అధికారమని పార్టీ కోసం కృషి వారికి అధిక ఇస్తామని చెప్పారు విశాఖ నేతలతో భేటీ అయిన పవన్ వచ్చే ఎన్నికల్లో పొత్తులు సీట్లపై వివరణ ఇచ్చారు కూటమిలో వచ్చే స్థానాలను మాత్రం చూడొద్దని పవన్ సూచించారు అధికారంలోకి వచ్చాక అవకాశాలను మాత్రం దృష్టిలో పెట్టుకోవాలన్నారు మూడింట ఒక వంతు పదవులు దక్కించుకుందామని పవన్ పేర్కొన్నారు వ్యక్తి ప్రయోజనాల కోసం నిర్ణయాలు తీసుకోలేమని స్పష్టం చేశారు రాష్ట్ర అభివృద్ధి బలోపేతం కోసమే తాను అడుగులు వేస్తున్నానని పవన్ అన్నారు శివాజీ జయంతిని బజరంగదళ ఆధ్వర్యంలో శోభాయాత్ర నిర్వహించారు శోభాయాత్రలో పట్టణానికి చెందిన చిన్నారి శ్రీరుష అందరినీ ఆకట్టుకుంది ఈ శోభాయాత్ర భవానీ మందిరం నుండి శివాజీ చౌక్ వరకు సాగింది ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రజని పట్టణ పురోహితులు బ్రహ్మశ్రీ మలమంచి మోహన్ జోషిలో పాల్గొన్నారు బులెన్ హెడ్లైన్స్ మరోసారి నిరుద్యోగులకు గుడ్ న్యూస్ గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్ విడుదల ఏసీబీ వాళ్ళకు చిక్కిన విఆర్ఓ బీజేపీ ఆధ్వర్యంలో జరిగే విజయ సంకల్ప యాత్రను జయప్రదం చేయండి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పై వైసీపీ మూకల దాడి ఘటనపై కన్నీ వరదైపాలెం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఢిల్లీలో బిజీ బిజీగా గడపనున్న రేవంత్ వరుసగా కేంద్ర మంత్రులతో సీఎం భేటీ ధనుష్ ఫిఫ్టీ అదిరిపోయే టైటిల్ రివీల్ రాహుల్ కు ధైర్యం ఉంటే అమేథీ నుంచి బరిలోకి దిగాలి స్మృతి ఇరానీ సవాల్ నారీశక్తి అనడం కాదు వాళ్ళకొక మేలు చేయండి కేంద్రానికి సీజేఈ హితవు ఏపీలో అధికారంపై పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు నారాయణఖేడ్ లో ధూమ్ ధామ్ గా ఛత్రపతి శివాజీ శోభాయాత్ర ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్ కీ పోషింగ్ శ్రావ్య టీవీ